శ్రీ గురుభ్యో నమః. STHREE SAKTHI ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఒక మంచి మాట అనే కార్యక్రమంతో ప్రతిరోజు ఒక 5 నిమిషాలు మనం మాట్లాడుకుంటున్నాము. నిన్న మన కుటుంబాల్లో మన పెద్దవాళ్లతో మనం ఉండాల్సిన విధానం, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాట్లాడుకున్నాం. ఇవాళ కూడా అలాగే కుటుంబంలో ప్రతి ఒక్క బంధానికి ప్రతి ఒక్క సమయము ఉంటుంది. ఎలాగూ అంటే భర్తతో భార్య ఉండవలసిన విధానం, వాళ్ళకు సమయం కేటాయించాల్సింది, అలాగే భార్యతో భర్త ఉండవలసిన విధానం, వాళ్ళకి కేటాయించాల్సిన సమయాలు, అలాగే మన పెద్దవాళ్లతో మన ఇంట్లో అత్తగారు, మామగారు, అలాగే అమ్మ, నాన్న, తోడుకోడళ్ళు, వదినలు, ఆడబిడ్డలు, ఇలా పెద్ద కుటుంబాలతో కలిసి ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కళ్ళతో పంచుకునేవాళ్ళం. ఇవాళ పలచన పడిపోయింది కుటుంబం. కారణం ఉద్యోగాలు. మనకి చదువులతో బిజీ అయిపోయి తర్వాత దానికి సంబంధించిన ఉద్యోగాలు చేస్తూ అలాగే కుటుంబాలతో మనం సమయం కేటాయించలేక సమయాన్ని సర్దేసుకున్నాము, కుటుంబాలను కూడా సర్దేసుకున్నాం. చెప్పాలి అని అంటే కుటుంబాలను కూడా సర్దేసుకున్నాం. భార్యాభర్త, పిల్లలు అంతే. ఇక అత్తగారితో కోడలు ఉండాల్సిన విధానం, మామగారు కోడలు పట్ల చూడాల్సిన ప్రేమ, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క బంధానికి ఒక సమయం ఉంటుంది. దానికి ఒక హద్దులు, ఒక కట్టుబాట్లు ఉంటాయి. ప్రతి అత్తగారు ఒక ఇంటి కోడలే. అలాగే ఈ పూట ప్రతి కోడలు రేపు ఇంకో ఇంటి అత్తగారే. మన తల్లితో మనం వచ్చేసి ఒక 20 ఏళ్ళు ఉంటాం మహా అయితే. ఆ తర్వాత 80 సంవత్సరాలు మన అత్తగారితోనే మనం ఉంటాం. వాళ్ళు కూడా వాళ్ళ కూతుళ్ళని ఎలా చూస్తారో అలాగే కోడళ్ళని కూడా చూసుకోవాలి. చూసుకునే తల్లులు ఉన్నారు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ పిల్లలకు మనం అర్థమయ్యే విధానంలో కొన్ని విషయాల్లో కొంతవరకు మాత్రమే చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అత్తగారంటే ఏదో భూతద్దంలో చూడడం, కోడలంటే ఎంత చూసినా కూతురు కాదు అని మనం అనుకోవడం, అలా ఏమీ ఉండదు. మనం ఉన్నామనే వాళ్ళ పెద్దవాళ్ళు మనకు నమ్మి వాళ్ళ పిల్లని మన ఇంటికి పంపిస్తున్నారు. ముఖ్యంగా భర్తను చూసి కాదు, అత్తగారిని మామగారిని చూసే పంపిస్తారు. ఖచ్చితంగా అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు నిర్ణయించేది పెద్దవాళ్ళ మీద ఆధారపడి మాత్రమే మన వివాహం ఉంది.
కాబట్టి వాళ్ళను కొంచెం అర్థం చేసుకోవడం, వాళ్ళకి మనసుకు నచ్చేలాగా చెప్పడం, వాళ్ళకి ఏం కావాలని కోరుకుంటున్నారో మనం వాళ్ళ స్థానంలోకి వెళ్ళి ఆలోచించడం. దానివల్ల మనం ఏమీ చిన్నవాళ్ళం అయిపోము, తగ్గిపోము, ఇంకా వాళ్ళ మనసులో ఎదుగుతాము. మా అమ్మకన్నా మా అత్తగారే నన్ను బాగా చూసుకుంటుంది అనే ఒక ఆలోచనలోకి వాళ్ళు వెళితే, మా అమ్మలాగా లేదు అనే ఆలోచన వాళ్ళకి రావాల్సిన అవసరం ఉండదు కదా. మనం తగ్గడం కాదు, దాన్ని తగ్గడం కానీ, అలాగే మా అత్త ఒక్కొక్క విధానం ఎలా ఉంటుందంటే, మా అత్తగారు ఉన్నప్పుడు మేము చాలా పడ్డాము, ఇప్పుడు వీళ్ళకి అంతగా మేమేమీ చెప్పడం లేదు, అంతంత విధి విధానాలు వాళ్ళకేమీ లేవు అని చెప్పి ఎవరికి వాళ్ళు నచ్చ చెప్పుకుంటున్నారు. అది కాదు, ఏ జనరేషన్ ఆ జనరేషనే, ఏ తరం ఆ తరమే. మన తరంలో అంతకుముందు వాళ్ళు చాలా కఠినంగా నియమాలు పాటించిన వాళ్ళు ఉన్నారు, చాలా విధి విధానాల్లో ఇంటికి మాత్రమే పరిమితి చేసిన వాళ్ళు ఉన్నారు. అలా మనల్ని ఏమి ఉంచలేదు కదా. ఇప్పుడు ఇంకొక జనరేషన్ వచ్చింది. వాళ్ళు భార్యతో భర్తతో, భర్త భార్యతో ఉండే విధానం కానీ, అలాగే మనం వాళ్ళతో కలిమిడిగా ఉండడం కానీ, అలా కాదమ్మా ఇలా చేసుకోండి ఇలా ఉండండి అని ప్రతి ఒక్కళ్ళు మనం చెప్పే విధానం మార్చుకుంటే సరిపోతుంది. అప్పుడు కుటుంబంలో చీలికలు అనేవి రావు అనే ఒక ఖచ్చితమైన అభిప్రాయం మాత్రం మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు, అందులో సందేహం ఏమీ లేదు. అలాగే మామగారు ఎప్పుడూ కూడా ఆయన మాత్రం కోడల్ని కూతురులాగే చూసుకుంటారు. చాలా ఇళ్లల్లో చూశాను నేను, చాలా సపోర్టుగా ఉంటారు కోడళ్ళకి. వాళ్ళకి మాత్రం నిజంగా వందనాలు చెప్పాల్సిందే అంతే. వాళ్ళు ఎప్పుడూ అలా ఉంటారు కాబట్టే వాళ్ళ విధానం వాళ్ళకు ఉంటుంది. అలాగే కోడలు కూడా వాళ్ళ పట్ల ఎంతో బాధ్యతగా ఉండాలి. కారణం ఏంటంటే, నీకు భర్తనిచ్చారు, నీకంటూ ఒక బాండింగ్ ఏర్పాటు చేశారు, నీకు నీ కొడుకుల్ని కనడానికి వాళ్ళ కొడుకుని నీకు ఇచ్చారు. అటువంటప్పుడు నువ్వు కూడా వాళ్ళని అర్థం చేసుకోవడం, నీ తల్లిదండ్రి కన్నా ఎక్కువే చూడాలి అత్తగారిని కానీ మామగారిని కానీ. అంతేకాని తల్లిదండ్రి వేరు అత్తమామ వేరు కాదు. ఎప్పుడు కుటుంబంలో ఈ విధి విధానం పోకుండా ఉంటే మన పిల్లలకి కూడా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఇంకొకళ్ళు చెప్పాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ కనుసన్నలలో ఉంటే వాళ్ళన్నీ దాటించిన వాళ్ళు, వాళ్ళు ఎంతో అనుభవం కలిగిన వాళ్ళు కాబట్టి మన పిల్లలకి వాళ్ళు చక్కగా అన్నీ అన్నీ మంచి అలవాట్లే చేస్తారు. చెడు అనేది ఎప్పుడూ ఉండదు. ఈ మధ్యన కొత్త ఏంటంటే, మా అత్తగారు మా మామగారు వచ్చేసారంటే, వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ వచ్చేసారంటే గారాబాలు చేసేస్తున్నారు. గారాబం చెయ్యడం కాదది. ఒక 10 నిమిషాలు, పావుగంట, అరగంట వాళ్ళకు దగ్గరగా వెళ్ళి వాళ్ళకు కావలసినది ఇస్తూ వాళ్ళకు మంచి చెడు చెప్పడానికి చేసే ప్రయత్నం మాత్రమే. వాళ్ళ పిల్లల్నే బాగు చేసుకొని మీకు ఇచ్చారు, మరి వాళ్ళ మనవణ్ణి మనవరాల్ని చూసుకోరా? వాళ్ళకి ఆ మాత్రం ఆలోచన ఉండదా? ఇది ప్రతి తల్లి గమనిస్తారని కోరుకుంటున్నాము. స్వస్తి.